ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రపంచానికి కొత్తలారులు చూపించే మీలాంటివారు ఈరోజు క్షణంపాటు దారి తప్పినట్టుగా నిలబడి ఉన్నా అది మీ శక్తి తగ్గిందని కాదు. అందరికీ మంచే జరగాలని కోరుకునే మీ మనసు ఎన్నో భారాలను మోస్తూ అలసిపోయింది. కుంభరాశివారికి గత కొన్ని సంవత్సరాలు నిజంగా పరీక్షల కాలమే. శని ప్రభావంతో మనశ్శాంతి దూరమై శరీరబలం తగ్గి ఇంతేనా నా జీవితం అని అనిపించిన క్షణాలు కూడా వచ్చి ఉండవచ్చు. కొన్ని వేళలు జీవితం మీదే ఆసక్తి తగ్గినట్టు అనిపించి ఉండొచ్చు. కానీ గుర్తుంచుకోండి, చీకటి ఎంత గాఢంగా ఉంటే వెలుగు అంత దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు అదే క్షణం మీ జీవితానికి దగ్గర పడుతోంది. ఇది మీకు ఆరవ సంవత్సరం, అంటే పునర్జన్మలాంటి సంవత్సరం. మీరు కోల్పోయిన ప్రతీదీ కేవలం తిరిగి రావడం కాదు, వడ్డీతో సహా తిరిగి పొందే కాలం ఇది. శనిమహాత్ముడు మీ రాశి నుంచి కదిలి డబ్బు స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మాటలతో చెప్పలేని పెద్ద మార్పు. మీ ఖాళీ జేబుల్లోకి శ్రమకు తగిన ఫలితం ప్రవేశించే యోగమిది. అయితే ఇక్కడే ఒక చిన్న జాగ్రత్త అవసరం. డబ్బు వస్తోంది అని తొందరపడితే ఒక్క మాటలో జరిగిన పొరపాటు, ఒక్క క్షణం వచ్చిన ఆవేశం పెద్ద సవాలుగా మారే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీకు శత్రువు ఎవరో కాదు, మీ నాలుకే పరీక్షగా నిలుస్తుంది. మాటను నియంత్రించినవాడు భవిష్యత్తును నియంత్రించినవాడే. ఇంకా ఈ సంవత్సరం మీకు ఎదురయ్యే అసలైన పరీక్ష ఏమిటి? గజకేసరి యోగం మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతోంది? మీ కర్మ ఫలితాలు ఏ రూపంలో బయటపడబోతున్నాయో తెలుసుకోవాలంటే చివరి వరకు ఓర్పుగా వినాలి. ఆంజనేయుని అనుగ్రహం ఈ సమయంలో మీకు చాలా అవసరం. సాడేసాతి ప్రభావం పూర్తిగా తగ్గాలంటే భక్తితో హృదయంలోనే అయినా హనుమంతుని నామాన్ని స్మరించండి. ఆయన ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ జీవితంలో కనిపించని రక్షణ మొదలవుతుంది. కుంభరాశివారు ఎవరో ముందుగా అర్థం చేసుకుంటేనే రెండు వేల ఇరవై ఆరు మీకు వరమా శాపమా అవుతుందో స్పష్టమవుతుంది. మీరు శని ప్రభావంలో పుట్టినవారు. మీ స్వభావంలో స్థిరత్వం ఉంది. మీరు వాయురాశి అయినా మీ గుండె మాత్రం మానవత్వంతో నిండి ఉంటుంది. ఇతరుల బాధను చూసి ఊరుకోలేరు. మీ చేతిలో డబ్బు లేకపోయినా, మీ మీద అప్పులు ఉన్నటూడా ఎదుటివాడికి సహాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఇదే మీ గొప్పతనం, ఇదే మీ బలహీనత కూడా. గతంలో మీరు మంచి చేసిన వారిలో కొందరే మీకు బాధ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందుకే రెండు వేల ఇరవై ఆరులో మీరు దయను వదలాల్సిన అవసరం లేదు, కాని దానికి హద్దులు పెట్టుకోవాలి. కొంచెం కఠినంగా ఉండటం స్వార్థం కాదు, ఆత్మరక్షణ.
మీకు అద్భుతమైన ఆలోచనలుంటాయి, కొత్తదారులు కనిపిస్తాయి. కాని వాటిని కార్యరూపంలో పెట్టే సమయంలో సోమరితనం లేదా అతిగా ఆలోచించడం మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. ఇది మీలో ఉన్న అసాధారణ లక్షణం. ఈ సంవత్సరం శని సంచారం మిమ్మల్ని ఆ నిద్ర నుంచి లేపి పనిచేయక తప్పదు అనే పరిస్థితిని తీసుకువస్తుంది. మొదట కష్టమనిపించినా అదే మీ జీవితాన్ని నిలబెట్టే బలం అవుతుంది. కుంభరాశివారు భావోద్వేగాలను బయటకు చూపరు. లోపల బాధపడుతూ బయట నవ్వుతూ జీవించే మనస్తత్వం మీది. ఈ అలవాటు ఈ సంవత్సరం ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మీ బాధను మీ వాళ్లతో పంచుకోవడం నేర్చుకోండి. ఒంటరిగా భారం మోసే ప్రయత్నం చెయ్యకండి. మీరు చాలా త్వరగా మనుషులను నమ్ముతారు. కాని ఈ సంవత్సరం వ్యాపారమైనా సంబంధమైనా నమ్మకం పెట్టే ముందు వందసార్లు ఆలోచించాల్సిన సమయం ఇది. మీ నిజ స్వభావాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా అడుగులు వేస్తే రెండువేల ఇరవై ఆరు మీ జీవితంలో మరచిపోలేని ఉత్తమ సంవత్సరం అవుతుంది. గ్రహస్థితులను చూస్తే సంవత్సరం ప్రారంభంలో శని లగ్నంలో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి, బాధ్యతల భారము ఎక్కువగా అనిపిస్తుంది. తలనొప్పులు, అలసటలు రావచ్చు. కాని తర్వాత శని రెండవ ఇంట్లోకి ప్రవేశించగానే మీ దృష్టి మొత్తం డబ్బు, కుటుంబం, భద్రత వైపు మళ్లుతుంది. ఇది సాడేసాతి చివరి దశకు సంకేతం. కష్టపడి సంపాదించిన డబ్బు మీ చేతికి వచ్చే సమయం ఇది. మధ్యలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించి మీ ఐదవ ఇంటిని బలపరుస్తాడు. ఇది ప్రేమ, విద్య, సంతానం, సృజనాత్మకతకు అద్భుతమైన స్థానం. గురుదృష్టి మీపై పడటం వల్ల మీలో కొత్త తేజస్సు, ఆత్మవిశ్వాసం పుడుతుంది. రాహుకేతువుల ప్రభావంతో విదేశీ అవకాశాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు కూడా బలపడతాయి. మొత్తం మీద గ్రహాలు మీకు ఒకే మాట చెబుతున్నాయి: నేర్చుకో, శ్రమించు, ఓపిక పెట్టు. చేసిన ప్రతి కష్టానికి తగిన ఆనందం ఇవ్వడానికి అవి సిద్ధంగా ఉన్నాయి. కెరీర్ విషయానికి వస్తే రెండువేల ఇరవై ఆరు కుంభరాశివారికి మలుపు తిరిగే సంవత్సరం. ఇప్పటివరకు మీరు ఎంత పనిచేసినా గుర్తింపు రాక మీ శ్రమకు ఇతరులు పేరు తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కాని ఈ సంవత్సరం అలా కాదు. శని న్యాయానికి ప్రతీక. మీ శ్రమకు ఫలితం తప్పకుండా లభిస్తుంది. పదోన్నతి కోసం ఎదురుచూస్తున్నవారికి, జీతం పెరుగుదల కోరుకునేవారికి సంవత్సరం రెండవ భాగంలో శుభవార్త కనిపిస్తుంది. అయితే సహ ఉద్యోగులతో అనవసరమైన వాదనలు వద్దు. ఒక్క మాటతో శత్రువులను సృష్టించుకునే అవకాశం ఉంది. మౌనం మీకు ఈ సంవత్సరం గొప్ప ఆయుధం. మీ పని మాట్లాడనివ్వండి. స్థిరత్వం, భద్రత, గౌరవం ఇవన్నీ రెండువేల ఇరవై ఆరు మీ కెరీర్కు తీసుకువస్తాయి.
IT, science, పరిశోధన, ఇంజనీరింగ్, సామాజిక సేవ రంగాల్లో ఉన్నవారికి ఇది నిజంగా ఆశీర్వాద సంవత్సరం. మీ సృజనాత్మక ఆలోచనలు, ఇప్పటివరకు అణచివేయబడిన ప్రతిభ ఇప్పుడు వెలుగులోకి రావడం మొదలవుతుంది. శని ప్రభావం ఉన్న ఈ కాలంలో మీరు పనిలో ఎంత కష్టపడతారో అంత ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఇక్కడ సత్వర మార్గాలు పనిచేయవు. పై అధికారులు మీపై ఎక్కువ బాధ్యతలు వేస్తారు. మొదట అవి భారంలా అనిపించినా అవే మీ ఎదుగుదలకు దారి చూపే సవాళ్లు అని గుర్తించాలి. బాధ్యత నుంచి తప్పించుకోవద్దు, ధైర్యంగా స్వీకరించండి. సహోద్యోగులతో అనవసరమైన మాటలు, చర్చలు తగ్గించుకుని మీ దృష్టిని పూర్తిగా పనిపైనే పట్టండి. మీ పని నాణ్యతే మీను ముందుకు నడిపిస్తుంది. ఇక చాలా సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ నిరాశకు గురైన కుంభరాశి యువకులు, యువతులకు రెండువేల ఇరవై ఆరు నిజంగా ఆశాజనకమైన సంవత్సరం. ముఖ్యంగా మార్చి తర్వాత కాలంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మంచి ఉద్యోగ సూచనలు, ఇంటర్వ్యూ పిలుపులు వస్తాయి. సాంకేతిక రంగాల్లో గాని, విదేశీ కంపెనీల్లో గాని ఉద్యోగం దొరికే బలమైన యోగం ఉంది. ఇంటర్వ్యూకు వెళ్లేటప్పుడు నలుపు లేదా నీలం రంగు దుస్తులు ధరించడం మీకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. మొదట జీతం తక్కువగా అనిపించవచ్చు. పనిచేసే ప్రదేశం ఇంటికి దూరంగా ఉండొచ్చు. అయినా ఆ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ సంవత్సరం మీకు దక్కే ఉద్యోగమే రాబోయే జీవితానికి పునాది అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి గురు అనుగ్రహంతో పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి. కుంభరాశివారు అదృష్టం కంటే ప్రయత్నాన్ని ఎక్కువగా నమ్మాలి. దేవుడిపై అన్నీ వదిలేసి కూర్చుంటే ఫలితం రాదు. శని ఎప్పుడూ శ్రమను కోరుకుంటాడు. IT, banking, సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి విదేశీ అవకాశాలు అనుకూలిస్తాయి. ఉద్యోగం మార్పు గురించి ఆలోచిస్తున్నవారికి ఇది సరైన సమయం. ఇప్పుడు అత్యంత కీలకమైన విషయం ఆర్థిక స్థితి. కుంభరాశివారికి పెద్ద తలనొప్పి అప్పులే. మీ స్వభావం అలా కాకపోయినా కుటుంబ బాధ్యతలు లేదా తప్పనిసరి పరిస్థితులు మిమ్మల్ని అప్పుల ఉచ్చులోకి నెట్టివేసి ఉంటాయి. రెండువేల ఇరవై ఆరులో శని రెండవ ధనస్థానంలోకి ప్రవేశించడంతో మీలో ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది. ఈ సంవత్సరం డబ్బు వస్తుంది, కానీ సులభంగా కాదు. కష్టపడి పనిచేసినప్పుడే ఫలితం కనిపిస్తుంది. వచ్చిన డబ్బును దాచుకోవాలి అనే ఆలోచన మీలో బలపడుతుంది. ఇతరులకు దానం చేసే మీ సహజ స్వభావాన్ని ఈ సంవత్సరం కొంచెం నియంత్రించుకోవాలి. ఎవరికైనా హామీదారుగా నిలవడం, చేతికడ సాయం పేరుతో అప్పు ఇవ్వడం వీలైనంతవరకు చేయకండి.
ఇప్పటికే ఇచ్చిన అప్పులు తిరిగి రావడం మధ్యస్థ స్థాయిలోనే ఉంటుంది. అంటే మీరు స్వయంగా ప్రయత్నించి పట్టుదలగా అడిగితేనే పాత బాకీరే వసూలవుతాయి. ఆదాయ మార్గాలు మాత్రం పెరుగుతాయి. ఒక్క ఆదాయ వనరుపైనే ఆధారపడకుండా సైడ్ బిజినెస్ లేదా నిష్క్రియ ఆదాయం గురించి ఆలోచిస్తారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు దీర్ఘకాలిక పెట్టుబడులకే ప్రాధాన్యమివ్వాలి. ఇంట్రాడే లేదా జూదం లాంటి వ్యవహారాల్లో డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంది, కాబట్టి జాగ్రత్త. అప్పులు తీర్చడానికి ఆస్తి అమ్మాలని భావిస్తే సంవత్సరం మధ్యలో మంచి ధర వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా రెండువేల ఇరవై ఆరు మిమ్మల్ని పూర్తిగా అప్పులేని స్థితికి తీసుకురాకపోయినా అప్పుల భారాన్ని మాత్రం గణనీయంగా తగ్గిస్తుంది. వ్యాపారుల విషయానికి వస్తే ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలిస్తుంది. కుంభరాశి వ్యాపారులు కొత్త ఆలోచనలను ఇష్టపడతారు. కానీ గత కొన్ని సంవత్సరాల్లో తప్పు నిర్ణయాల వల్లే నష్టాలు ఎదురయ్యాయి. రెండువేల ఇరవై ఆరులో భాగస్వామ్య వ్యాపారాల్లో ప్రత్యేక జాగ్రత్త అవసరం. మీ స్పష్టమైన, నేరుగా మాట్లాడే స్వభావం భాగస్వామికి ఇబ్బందిగా మారి దూరం చేసే అవకాశముంది. చెరకు, సిమెంట్, నిర్మాణం, చమురు, రవాణా రంగాల్లో ఉన్నవారికి శని అనుగ్రహంతో మంచి లాభాలు కనిపిస్తాయి. హోటల్ రంగం, వస్త్ర వ్యాపారాలకు సంవత్సరం ఆరంభంలో కొంత మందగనం ఉన్నా దీపావళి సమయానికి వ్యాపారం జోరందుకుంటుంది. కొత్త శాఖలు ప్రారంభించాలన్నా, వ్యాపార విస్తరణ చెయ్యాలన్నా అనుభవిజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. కస్టమర్లతో ఉన్న నమ్మకమే మీ అసలైన సంపద అని మరచిపోవద్దు. కుటుంబ జీవితంలో సాఢేసాథి ప్రభావంతో చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు ఉండడం సహజమే. కాని రెండువేల ఇరవై ఆరులో గురుబలం రావడంతో ఇంటి వాతావరణం క్రమంగా ప్రశాంతంగా మారుతుంది. దంపతుల మధ్య ఉన్న దూరాలు తగ్గి అనుబంధం పెరుగుతుంది. విడాకుల కేసులు లేదా కోర్టు సమస్యల్లో ఉన్న జంటలకు రాజీ ద్వారా పరిష్కారం దొరికే సంకేతాలు ఉన్నాయి. అయితే మాటల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శని రెండవ ఇంట్లో ఉన్నప్పుడు మాట అదుపు తప్పితే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అవివాహితులకు శుభయోగం కలిసివస్తుంది. ముఖ్యంగా మే తర్వాత గురు ప్రభావంతో మనసుకు నచ్చిన భాగస్వామితో వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి కుటుంబ సభ్యుల అంగీకారం లభిస్తుంది. కానీ ఒకరినొకరు అనుమానించడం మానుకోవాలి. మీ స్వేచ్ఛాప్రియ స్వభావం కొన్నిసార్లు భాగస్వామికి నిర్లక్ష్యంగా అనిపించవచ్చు. ఈ విషయాన్ని గ్రహించి నడుచుకుంటే బంధం మరింత బలపడుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు గురు ఐదవ ఇంట్లో ఉండడంతో శుభఫలితాలు కనిపిస్తాయి. ఇంట్లో చిన్నారి నవ్వులు వినిపించే కాలం దగ్గర పడుతోంది. రెండువేల ఇరవై ఆరులో నామకరణం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి.
విద్యార్థులు మొబైల్, సోషల్ మీడియా వ్యామోహాన్ని నియంత్రించగలిగితేనే ఈ సంవత్సరం నిజమైన విజయం అందుకుంటారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి వీసా సంబంధిత అడ్డంకులు తొలగుతాయి. సాంకేతిక పరిశోధన, వైద్య రంగాల్లో చదువుతున్న విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. కొత్త భాషలు నేర్చుకోవడం, కోడింగ్ లేదా కళలకు సంబంధించిన కోర్సులు చేయడం వంటి ప్రత్యేక నైపుణ్యాలు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడతాయి. తల్లిదండ్రులు పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వారి అలవాట్లు, స్నేహవలయాన్ని గమనించాలి. కుంభరాశివారికి తమ సొంత ఇంటి కల చాలా బలంగా ఉంటుంది. ఈ కల కూడా నెమ్మదిగా నిజమయ్యే దిశగా అడుగులు పడే సంవత్సరం ఇదే. చాలా సంవత్సరాలుగా మీ మనసులో దాచుకున్న ఒక గొప్ప కల ఉంది. రెండువేల ఇరవై ఆరులో ఆ కల నెరవేరే దిశగా అడుగులు పడే సమయం ఆసన్నమైంది. స్థలం కొనుగోలు చేయడంగానీ, ఫ్లాట్ బుక్ చేయడంగానీ చేసే యోగం బలంగా కనిపిస్తోంది. అయితే భూమి వివాదాలు ఉన్నట్లయితే వాటి పరిష్కారానికి కొంత సమయం పట్టవచ్చు. కోర్టు, రిజిస్ట్రేషన్, ప్రభుత్వ కార్యాలయాల వ్యవహారాల్లో చివరకు మీకే అనుకూలంగా ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాని ఇది ఒక్కరోజులో జరిగే పని కాదు. ఓర్పుతో, పట్టుదలతో పోరాడాల్సి ఉంటుంది. న్యాయవాది సలహా లేకుండా ఏ చట్టపరమైన పత్రాలపై సంతకం చెయ్యవద్దు. ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. వాహన యోగం విషయానికొస్తే పాత వాహనాన్ని విక్రయించి కొత్త కారు లేదా బైక్ కొనుగోలు చేసే అవకాశం సంవత్సరం రెండవ భాగంలో బలపడుతుంది. ముఖ్యంగా కొత్త వాహనం తీసుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. సెకండ్ హ్యాండ్ వాహనం కొనాలనుకుంటే మాత్రం పూర్తిగా తనిఖీ చేయించుకుని మాత్రమే ముందుకు సాగాలి. గృహిణులకు ఈ సంవత్సరం నగలు కొనుగోలు చేసే యోగం ఉంది. బంగారంపై పెట్టుబడి పెట్టడం భవిష్యత్తులో మీకు భద్రతనిస్తుంది. ఇది ఖర్చు కాదు, ఒక రక్షణ లాంటిదే అని గుర్తుంచుకోండి. ఇప్పుడు చాలా కీలకమైన అంశం ఆరోగ్యం. రెండువేల ఇరవై ఆరులో కుంభరాశివారు తమ ఆరోగ్యాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇది సాఢేసతి చివరి దశ కావడంతో కాళ్లనొప్పులు, మోకాళ్ల సమస్యలు లేదా నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆందోళన, నిద్రలేమి కూడా ఇబ్బంది పెట్టవచ్చు. వీటికి ఉత్తమ పరిష్కారం నియమిత యోగా, ప్రాణాయామం మరియు జీవనశైలిలో క్రమశిక్షణ. చిన్న అలవాట్ల మార్పే పెద్ద ఉపశమనమిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంలో కూడా హెచ్చుతగ్గులు కనిపించవచ్చు. వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. వృద్ధులకు తీర్థయాత్రకు వెళ్లే యోగం ఉంది. కాశీ, రామేశ్వరం లేదా సమీప పవిత్ర స్థలాల సందర్శన మనసుకు అపారమైన శాంతినిస్తుంది. మిత్రులారా, వీడియోను ముగించే ముందు ఒక ముఖ్యమైన విషయం మరోసారి గుర్తుచేయాలి. రెండువేల ఇరవై ఆరులో మీరు ఎదుర్కొనే అతిపెద్ద సవాలు శని రెండవ ఇంటిలో ఉండటమే. ఈ సమయంలో మీ మాటలే మీకు శత్రువులుగా మారే ప్రమాదం ఉంది. మాటలు మరియు కుటుంబం రెండూ శని ఇంటికి సంబంధించినవి. శని ప్రభావంతో మీ మాటల్లో కఠినత పెరుగుతుంది. మీరు మంచికోసమే మాట్లాడుతున్నానని అనుకోవచ్చు, కాని వినేవారికి అది అహంకారంలా, నిర్లక్ష్యంలా అనిపించవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి, తండ్రి లేదా తల్లికి మీ మాటలు తెలియకుండానే గాయాన్ని చేస్తాయి. ఇది కుటుంబంలో దూరాన్ని పెంచి చివరకు మీరు ఒంటరిగా మిగిలే పరిస్థితికి దారితీస్తుంది.
అలా జరిగితే సంపద కూడా చేతిలో నిలవదు. వచ్చినది వచ్చినట్టే ఖర్చయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి పరిష్కారం చాలా సులభం, కాని ఖచ్చితంగా పాటించాలి. మీకు కోపం వచ్చినప్పుడు లేదా వాదన మొదలైనప్పుడు వెంటనే స్పందించవద్దు. క్షణం మౌనంగా ఉండండి. ఆ మౌనమే మీను కాపాడుతుంది. ప్రతిరోజు లేదా కనీసం శనివారమైనా హనుమాన్ చాలీసాను పఠించండి లేదా శ్రద్ధగా వినండి. ఇది శని ప్రభావాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. శనివారం పేదలకు, వికలాంగులకు అన్నదానం చేయడం, కాకులకు లేదా జంతువులకు ఆహారం పెట్టడం ద్వారా మీ కర్మభారాన్ని తేలిక చేసుకోవచ్చు. మొత్తంగా చూస్తే రెండువేల ఇరవై ఆరు కుంభరాశివారికి నిజంగా ఒక అద్భుతమైన సంవత్సరం. కష్టాలు వస్తాయి, అవి పోతాయి కూడా. కాని ఏ పరిస్థితిలోనూ మీ ఆత్మవిశ్వాసం మాత్రం తగ్గకూడదు. ఈ సంవత్సరం మీది. మీరు నిలబడ్డారు, మీరు ముందుకు సాగాలి. మీరు గెలిచే తీరాలని నిర్ణయించుకుంటే గెలుపు తప్పదు. ఈ సంవత్సరం మీ జీవితంలో చివరి అధ్యాయం కాదు, కొత్త అధ్యాయానికి మొదటి పేజీ. ఇప్పటివరకు భరించిన కష్టాలన్నీ శని మీను తయారుచేసిన పాఠాలు మాత్రమే. రెండువేల ఇరవై ఆరులో మీరు నిలబడతారా, వెనక్కి తగ్గుతారా అన్నది మీ నిర్ణయం. గుర్తుంచుకోండి, ఈసారి పరీక్ష కాదు, ప్రతిఫలం మొదలవుతోంది. మీరు మీ మాటలను నియంత్రిస్తే, మీ శ్రమను నమ్మితే, మీ విశ్వాసాన్ని వదలకపోతే కుంభరాశి జీవితం కొత్త ఎత్తులకు చేరుతుంది. ఈ వీడియో మీకు సంకేతంగా అనిపిస్తే ఇది యాదృచ్ఛికం కాదు. శని మీ వైపు చూస్తున్నాడు. మీ సమయం మొదలైంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే కమెంట్ బాక్సులో భక్తితో ఓం నమో భగవతే ఆంజనేయాయ నమః అని వ్రాయండి. మా కొత్త వీడియోలు మీకు వెంటనే అందాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.